అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం వంతాల పంచాయతీలో దాదాపు 100 ఎకరాల దాకా నష్టం. ప్రతి ఒక్క రైతుకి దాదాపు ఎకరం 2 ఎకరాల నుండి పంట పొలాలు అనేది పోయేది. ఎటువంటి కనీసం చిన్న కోణంలో కూడా లేదు. కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా మా యొక్క పంచాయతీని స్పందించి గవర్నమెంట్ వాళ్ళు, శ్రీ గవర్నమెంట్ వాళ్ళు కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. చాలా ఘోరంగా ఉంది ఎడతెరిపి వారాలు. నిజంగా మారుమూల ప్రదేశంలో మా వంతాల పంచాయతీలో ఎక్కువ నష్టపరిహారం జరిగింది. కావున ఈ యొక్క నష్టపరిహారాన్ని అధికారులు స్పందించి వెంటనే మాకు ఆదుకుంటారని మా వంతాల పంచాయతీ గ్రామ ప్రజల నుండి కోరుచున్నాం. మొత్తం పోయింది మామ కదా, గింజ కూడా లేదు. ఇదే ఇస్తాను గురు. కనీసం నిజంగా ఈ సంవత్సరం తినడానికి కూడా లేని పరిస్థితి అయిపోతుంది. ఘాటి మీదలో పనలు కూడా ఎత్తుకెళ్ళిపోయింది. గొడుగులు గిప్పు, గొడుగులు గిప్పాను సార్. మొత్తం అల్లకోలరం అయిపోయింది. కాబట్టి విఆర్ఓ గారు స్పందించడం జరిగింది. విఆర్ఓ, గ్రామస్తులు, మండల జేసీఎస్ కన్వీనర్ కళ్యాణ్ గారు, సుశీల కన్వీనర్స్, గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క పొలాన్ని సందర్శించడం జరిగింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.